నమస్కారం, నా పేరు భోజన శారదా ఉదయ్ కుమార్. భువనగిరి మున్సిపాలిటీలోని పదహారవ వార్డు కౌన్సిలర్గా BJP బలపరిచిన అభ్యర్థిగా ప్రజలు వార్డు ప్రజలందరూ నన్ను గెలుపొందించినందు అధిక మెజారిటీతో గెలుపొందించినందుకు వార్డు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ వార్డు వార్డు యొక్క సమస్యలను ఈ గెలుపు మీ అందరిది మీ అందరి సహకారంతో నాకు లభించింది. దానికి అందరికీ నేను మీకు అందరికీ కృ- ఈ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భువనగిరిలో ఉన్న మన వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ క- మున్సిపల్లో నేను లే- లేవనెత్తుతాను. మన వార్డు సమస్యలు ముఖ్యంగా మోరి సమస్యలు కానివ్వండి, వాటర్ సమస్యలు కానివ్వండి, నల్లాల సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా నేను ప్రభుత్వ పథకాలు కూడా అన్ని కూడా మీ ముందుంచి మీకు ఇరవై నాలుగు గంటలు మీకు తోడుగా ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా నాకు మీకు అందుబాటులో ఉంటానని. ఏ- పథకాలు ఏ వచ్చినా మన మహిళలకు ఏమన్నా రావాల్సినవి ఉన్న పథకాలు ఉన్నా కానీ, లోన్లు కానీ, ఇంటి ఆ, కొత్త కొత్తగా రావాల్సిన పెన్షన్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఈ ఇందిరమ్మ ఇండ్లను కానివ్వండి, అవన్నీ మీకు ప్రజలకు నేను చేరవేరుస్తాను. అవన్నీ నేను చేస్తానని ఒక మాటిస్తున్నాను.